చూడండి, బాలాజీ డైరీ ఫామ్కి కొత్త పశువులు అనేటివి వచ్చినాయి.
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు సోదరులందరికీ పేరు పేరున నమస్కారం అండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారంలో అయితే మంచి క్వాలిటీ ఆవులు అయితే వచ్చాయి. చూడండి, మీకు నచ్చితే మీరైతే ఆవులు అయితే తీసుకోవచ్చు. మీకు నచ్చితేనే తీసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఫారంలో వచ్చేసి రెండు పూట్ల పాలు పిండుకొని అయితే రైతు తీసుకోమని అయితే చెప్తున్నాడు. ఎలాంటి మోసం అయితే ఉండదు, బలవంతంగా అయితే తీసుకోవద్దని చెప్తున్నాడు. మీరు ఆవును చూసి పాల కెపాసిటీ చూసి ఆవులైతే కొనుగోలు చేయవచ్చని చెప్తున్నాడు. అలాగే వీరి దగ్గర first, second lactation, third lactation ఆవులైతే ఉంటాయి. అలాగే పాడి సూడి ఆవులైతే వీరి దగ్గర అయితే 365 రోజులు లభిస్తాయి. అలాగే వీరి దగ్గర హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులైతే చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఆవులు, మంచి జాతి కులం గల ఆవులు, హోలిస్టన్ పక్క ఉండే ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉంటాయి. ఎవరైనా డైరీ ఫారం పెట్టాలనుకునే వాళ్ళు ఇలాంటి ఫస్ట్, సెకండ్ లాక్టేషన్ ఆవులైతే తీసుకుంటే మంచి ఆధికం అయితే ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎందుకంటే మనకు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అయితే తక్కువ అవుతాయి. అందువల్ల మంచి బ్రీడెడ్ ఆవులు తీసుకుంటే first, second lactation dairy farm వాళ్ళకు మంచి ఆదాయం అయితే ఉంటుందని చెప్తున్నాడు. అలాగే వీటి దగ్గర 15 లీటర్ల నుండి 20 లీటర్లు, 25 లీటర్లు, 18 లీటర్ల కెపాసిటీ గల ఆవులు అయితే ఉంటాయి. రేట్లు వచ్చేసి 60,000 నుండి 70, 80, 90 లక్ష వరకు అయితే ఉంటాయని చెప్తున్నాడు. మంచి జాతి కులం గల ఆవులు. అలాగే మీరు ఆవులు తీసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్కు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు ట్రాన్స్పోర్ట్ కూడా చేపిస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి, ఒకసారి బ్రదర్ నంబర్ మీకు వీడియోలో ఇస్తున్నాను, అలాగే తమ్మినేల్ పైన కూడా ఇస్తున్నాను. గత 20 సంవత్సరాలుగా రైతులకు మంచి కండిషన్ గల ఆవులు, జాతి కులం గల ఆవులు అయితే మేమైతే రైతులకు సప్లై చేస్తున్నామని చెప్తున్నారు. చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఆవులు, తిండికి కానీ నీళ్ళకి కానీ ఎలాంటి డోకా లేదు. మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీటి దగ్గర అయితే ఉంటాయి. అలాగే సూడి ఆవులు కొనే వాళ్ళు మీకు తెలియకపోతే ఎవరినైనా తీసుకువచ్చి ఇక్కడ ఆవులు చూసుకొని తీసుకువెళ్ళవచ్చు. అలాగే సూడి ఆవులకు గుడ్లమాయ వేయకున్నా కూడా, అలాగే నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా మేము పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నాడు. మీకు ఆవు టు ఆవు కానీ లేదా డబ్బులైనా వాపస్ అయితే ఇస్తామని చెప్తున్నారు. నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా, గుడ్లమాయ వేసినా కూడా పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. అలాగే పాడావులు కొనేటట్టు అయితే రెండు పూట్ల ఇక్కడే మీరు పాలు పిండుకొని ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి మీరు ఎవరైనా కావాలంటే బ్రదర్ నెంబరు వీడియోలో ఇస్తున్నాను, కాల్ చేసి వివరాలు అయితే సేకరించవచ్చు. మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉంటాయి. రేట్లు కూడా రైతులకు సరసమైన రేట్లకు అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి, మంచి క్వాలిటీ గల బ్రీడెడ్ ఆవులు అయితే 365 రోజులు ఉంటాయని బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, బ్రదర్ కాల్ చేసి అడగండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, చిత్తూరు జిల్లా, పుంగనూరు, బాలాజీ డైరీ ఫార్ము. 365 రోజులు మంచి క్వాలిటీ గల బ్రీడెడ్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయి. ఒకసారి కాల్ చేసి అడగండి. ఓకే, మరి ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసినందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. చూడండి, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉంటాయి. హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులు అయితే ఉంటాయి. ఒకసారి బ్రదర్కు వీడియోలో నంబర్కి అయితే కాల్ చేయండి, రెండు నంబర్లకు. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అలాగే బాలాజీ డైరీ ఫారంకు కాల్ చేసి రేట్ల వివరాలు కానీ పాల వివరాలు కానీ సేకరించండి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయం కూడా మాట్లాడుకోండి. ఓకే, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీటి దగ్గర అయితే లభిస్తాయి. రెండు పూట్ల పాలు పిండుకొని అయితే పాడావులు తీసుకోవచ్చు. సూడావులు అయితే మీకు పక్కాగా గుడ్లమాయ కానీ నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, బ్రదర్ కాల్ చేయండి. బాయ్.